స్నేహితులందరికీ శుభోదయం. Charu channelకి స్వాగతం, సుస్వాగతం. అందరూ బాగుండాలని మనసారా దేవుని కోరుకుంటూ ఈరోజు చేపల ఇగురండి, సముద్రం చేపలు. దాని పేరు అది చెప్పారు, మర్చిపోయాను. అది నిన్నటి వీడియో, నిన్న చేసామండి, అదే సండే. చాలా రుచిగా ఉందన్నారు. ముందుగా చేపలు క్లీన్ చేసి ఉప్పు పసుపు వేసి బాగా క్లీన్ చేసి దాంట్లో పెరుగు, ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలిపేసి ఉంచేస్తానండి. అప్పుడు స్టవ్ వెలిగించి బాండి పెట్టి 2 స్పూన్లు ఆయిల్ వేసి దాంట్లో ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసి బాగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నాను. వేసుకుని వేగిపోయిన తర్వాత చేపలు ఉన్నాయి కదండి, చేపలు కలిపింది అది నేను కొంచెం లిక్విడ్లో కలుపుతాను, పెరిగేస్తాను కదండి. ఆ లిక్విడ్ వేసేసి బాగా కలిపిన తర్వాత అప్పుడు చేప ముక్కలు వేస్తాను. వేసాక ఒక 5 నిమిషాలు ఉడకనిస్తానండి. అలాగా కొత్తిమీర కూడా వేసి 5 నిమిషాలు ఉడకనిచ్చిన తర్వాత ఆ చేప ముక్కలు తీసేస్తానండి. తీసేసి ఈ మొత్తం ఈగురంతా బాగా దగ్గరికి ఇంకిపోయే వరకు ఉంచి అప్పుడు తీసిన చేప ముక్కలు వేసి ఒక 2 నిమిషాలు అలా ఉడికించాక ఆఫ్ చేసుకుంటే మనకి చేప ముక్క ఎక్కడ కూడా గట్టిగానే ఉంటుంది. అంటే అదే చేప తొందరగా ఉడికిపోతే, ఎక్కువసేపు ఉడికితే బాగోదు. అలాగే అందుకని కొంతసేపు ఉడికగా తీసిన ఇలా పక్కకు తీసానండి ముక్కల్ని. తీసి ఇప్పుడు దగ్గరికి ఇంకిపోయిన తర్వాత జ్యూస్ అంతా అప్పుడు ముక్కలు వేసాను. వేసి కొంతసేపు ఉంచానండి. చాలా బాగుందన్నారు. మనం ఏంటంటే ఈ 3 రకాలుగా వండుతారండి చేప కూర కానీ పులుసు కానీ. పూర్వం పెద్దలు ఏం చేసేవారు, అన్నీ కలిపి పెట్టేసేవారండి. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు వేసి అందులో చేప ముక్కలు క్లీన్ చేసేసి ఉప్పు కారం వేసేసి జస్ట్ ఇలాగా గిన్నె పట్టుకొని ఇలా కుదిపేవారు. కుదిపేసి అందులో వాటర్ వేసేవారు. పులుసు అయితే పులుసు వేసేవారు, లేదా జ్యూస్ అయితే ఇగురైతే నీళ్ళు పోసి అలా ఉడకనిచ్చేవారండి సిమ్లో. అలాగే ఏంటంటే మనకి ఉల్లిపాయ ముక్కలతో పాటు ఈ చేప ముక్కలు కూడా ఉడుకుతాయి. ఉడికి ఉప్పు కారం బాగా పడుతుందండి ముక్కలకి. అదొక పద్ధతి. రెండో పద్ధతి ఏంటంటే ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేగిపోయిన తర్వాత మనం ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్టు, కొంతమంది పెరుగు వేస్తారు, నేనైతే వేస్తాను, కొంతమంది వేయరు. అది కలిపేసి ఉంచిన చేప ముక్కలు వేసేసి జస్ట్ ఇలా కుదిపి అప్పుడు జ్యూస్కి అయితే నీళ్ళు పోస్తారు, పులుసు అయితే పులుసు పోస్తారు. అదొక రెండో పద్ధతి అండి. మూడో పద్ధతి ఏంటంటే ఇప్పుడు నేను చేసింది చూశారు కదా వీడియోలో, ఆ రకంగా చేసుకుంటే ముక్క ఎక్కడ కూడా అసలు చాలా డిస్టర్బ్ అవ్వదండి. అదే అంటారు కదా, చేప ఉడికి చెడింది, మాంసం ఉడక్క చెడింది కూర అంటారు. అంటే చేప ఎక్కువసేపు ఉడికితే అది ఇంకా పీస్ పీస్ అయిపోద్ది. అలాగే మాంసం ఎక్కువసేపు ఉడకకపోతే గట్టిగా ఉండిపోద్ది. రెండిటికి దేనికి ఎంత మోతాదులో ఉడకబెట్టాలో అంత మోతాదులో ఉడకబెడితేనే బాగుంటుంది. చూస్తున్నారా, చేప ఎక్కడ అసలు ఇది అవ్వలేదు. చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. Thank you.